వ్యవసాయ మంత్రి గారు ఢిల్లీకి ఉత్తరం రాస్తాడు చేతులు దులుపుకుంటాడు పోండి మీ ఎనిమిది మంది ఎంపీలు తీసుకొని ఢిల్లీ పోండి ముఖ్యమంత్రి గారు ఢిల్లీ పోండి రైతుల కంటే ముఖ్యమైనది ఏంటి అని నేను అడుగుతా ఉన్నా యూరియా దొరకలేదంటే ఉత్తరం రాసినాం ఢిల్లీ కంటారు పత్తి రైతులు పత్తి కొంట లేరు అంటే ఢిల్లీకి ఉత్తరం రాసినాం అంటారు ఉత్తరం రాయడానికేనా మీరున్నది రైతుల్ని ఆదుకోవడానికా ఉత్తరాలు రాసి చేతులు దులుపుకోవడానికా మేము అడుగుతా ఉన్నాం ఈ రోజు ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం ముందుకు రావాలి ఈ రాష్ట్రం నుంచి ఉన్న ఇద్దరు కేంద్ర మంత్రులు ఎనిమిది మంది ఎంపీలు మరి ఇద్దరు కలిసి మరి దయచేసి ఈ పత్తి రైతుల సమస్యలు పరిష్కరించండి ఇవాళ రేవంత్ రెడ్డి గారు బడేబాయి దగ్గరున్న నీ పరపతిని ఉపయోగించి వెళ్లి ఈ నిబంధనలు సవరించండి వెంట వెంటనే తేమ శాతాన్ని సడలించి కపాస్ నిబంధనలు ఎత్తివేసి ఏడు క్వింటాల నిబంధన ఎత్తివేసి వెంటనే పత్తి కొనుగోలు చేసే విధంగా ఆదేశాలు ఇవ్వాలని చెప్పి కూడా మేము కోరుతా ఉన్నాం ఇవాళ తెలంగాణ రైజింగ్ అంటాడు రేవంత్ రెడ్డి గారు ఏం రైజింగ్ అయింది రైతుల ఆత్మహత్యల్లో రైజింగ్ అయింది రైతులను కష్టాలు పెట్టడంలో రైజింగ్ అయింది ఇయల మొత్తం పంటలన్నీ కూడా పంటల చాలా నీలపాలైపోయినాయి దాదాపు మేధా తుఫాన్ వచ్చి రెండు లక్షల ఎకరాల్లో పంటలు దెబ్బతిన్నాయి రేవంత్ రెడ్డి పర్యటించిండు వరంగల్ జిల్లాలో ఏం చెప్పిండు ఎకరానికి పదివేలు ఇస్తా అన్నాడు ఒక్క రూపాయలను ఇచ్చిన ఇప్పటికి రాష్ట వ్యాప్తంగా మేధా తుఫాన్లో గాని ఇతర తుఫాన్లలో గాని అకాల వర్షాల్లో దెబ్బతిన్న పంటలకు ఒక్క రూపాయి కూడా రేవంత్ రెడ్డి ప్రభుత్వం విడుదల చేయలేదు ఆనాడు ఎన్నికల మేనిఫెస్టోలో వరంగల్ డిక్లరేషన్ లో ఏం చెప్పారు మేము పంటల బీమా తెస్తామన్నారు అయింది ఏమైంది నీ పంటల బీమా పంటల బీమా వచ్చుంటే ఇవాళ అకాల వర్షాల్లో నష్టపోయిన రైతులకు పంట పండిన దాంతో సమానంగా ఇన్సూరెన్స్ డబ్బులు వచ్చేది కదా సో ఇప్పటికైనా కేంద్ర రాష్ట ప్రభుత్వాలు మేల్కొనాలే పత్తి రైతులను ఆదుకోవాలి మక్కలు పూర్తి స్థాయిలో కొనుగోలు చేయాలి మక్క రైతులకు వెంటనే నిధులు విడుదల చేయాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాం